कंधे छिस रेड बाजू छिस रेड विश्राम।
జాతీయ పతాకావిష్కరణ చేసే సందర్భంలో దయచేసి గౌరవ
रेड राष्ट्रीय सल्यूट सलामी छिस। महोदय, परेड समाप्त हुआ, विश्राम करने की आज्ञा प्रदान करें। रेड निकट लाइन छह रेड धीरे धीरे छह रेड कंधे
శ్రీమతి షేక్ యాస్మిన్ బాషా ఐఏఎస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. వేదిక పక్షాన స్వాగత సుమాంజలు సమర్పిస్తున్నాం. గారిని గణతంత్ర దినోత్సవ సందేశాన్ని అందించాల్సిందిగా.
డెబ్బై ఐదవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసిన జిల్లా న్యాయమూర్తులకి, ప్రజా ప్రతినిధులకి, స్వాతంత్ర సమర యోధులకి, అధికారులకు, ప్రింట్ అండ్ మీడియా మిత్రులకి, జిల్లా ప్రజలకు, విద్యార్థులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు మన అందరికీ పండుగ రోజు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం దేశం మనది. భారతదేశ దేశాన్ని గౌరవ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో రాయబడిన భారత రాజ్యాంగము ఇరవై ఆరు జనవరి నైన్టీన్ ఫిఫ్టీన అమల్లోకి వచ్చింది. దీనితో ప్రజలకు అందుబాటులో ఉండే పాలనకి శ్రీకారం చుట్టబడింది. నియంత్రిత పాలన పోకడాల నుండి దేశ విముక్తి పొంది పౌర హక్కులకి ప్రజాస్వామ్య పాలనకు నాంది అయింది. భారతదేశ స్వతంత్రం కోసం పోరాటం చేసిన అమరవీరులకు, రాజ్యాంగవేత్తలకు, రాష్ట్ర సాధన ఉద్యమంలో మరణించిన అమరవీరులకు ఈ సందర్భంగా నా జోహార్లు అర్పిస్తున్నాను. స్వతంత్రం వచ్చిన తర్వాత దేశం అనేక రంగాల్లో గణనీయమైన ప్రగతి సాధించింది. పరిశ్రమలు, జాతీయ రహదారులు, వ్యవసాయం, విద్య, ఆరోగ్య, ఆహార ఉత్పత్తిలో ముందంజలో ఉన్నాము. రాష్ట్ర ప్రగతి వైపు పయనిస్తూ సంక్షేమ కార్యక్రమాలు అమల్లో ఉన్నతంగా నిలుస్తూ దేశానికే ఆదర్శంగా ఉన్నాము. ఈ సందర్భంగా జిల్లాలో అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి మీ ముందు ఉంచుతున్నాను. సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు కల్పించాలని telangana నూతన ప్రభుత్వ లక్ష్యం. telangana అభివృద్ధిలో, సంక్షేమంలో ప్రపంచంతో పోటీ పడేలా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నాయకత్వంలోని ప్రజాస్వామ్య పాలన లక్ష్యం.
ప్రతి అర్హుడికి సంక్షేమ ఫలితాలు అందించాలనే లక్ష్యంతోనే నూతన ప్రభుత్వం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. Telangana రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే ప్రజల కోసం అభయహస్తం పథకాల్లోని ఆరు గ్యారంటీలైన మహాలక్ష్మి పథకం, రైతు భరోసా పథకం, ఇందిరమ్మ ఇల్లు పథకం, గృహజ్యోతి పథకం, యువ వికాసం, చేయూత పథకాల్లో అమలు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు జిల్లా జిల్లాలో జగిత్యాల జిల్లాలో ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు జిల్లా వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమం చేపించడం. జగిత్యాల జిల్లాలో మూడు వందల ఎనభై మూడు గ్రామ పంచాయతీలు, ఐదు మున్సిపాలిటీలకి నూట ముప్పై నాలుగు వార్డులలో ఈ కార్యక్రమాన్ని చేపించడం జరిగింది. దీనిలో భాగంగా వన్ నైంటీ టీమ్స్, నూట తొంభై టీంలు మరియు మూడు వందల మూడు వేల ఐదు వందల రెండు కౌంటర్స్ ఏర్పాటు చేసి మూడు లక్షల ముప్పై ఐదు వేల ఏడు వందల ఎనభై ఒకటి దరఖాస్తుని స్వీకరించడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే రెండు లక్షల పదివేలు ఎనిమిది వందల డెబ్బై రెండు హౌస్ హోల్డ్స్ మరియు మున్సిపాలిటీలో గల డెబ్బై నాలుగు వేల మూడు వందల యాభై ఏడు హౌస్ హోల్డ్స్ని కవర్ చే చేయడం జరిగింది. అవకాశాలు కల్పించాలని Telangana నూతన ప్రభుత్వ లక్ష్యం. Telangana అభివృద్ధిలో సంక్షేమ డెబ్బై ఐదవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసిన జిల్లా న్యాయమూర్తులకి, ప్రజా ప్రతినిధులకి, స్వాతంత్ర సమర రెండు వేల మూడు మూడు వందల ఐదు దరఖాస్తులని తీసుకోవడం జరిగింది. ఈ దరఖాస్తులని ప్రజాపాలన పోర్టల్లో డిజిటలైజేషన్ చేయడం జరిగింది. ఆడబిడ్డల్ని మహాలక్ష్మిగా భావించి వారి స్వేచ్ఛకై నూతన ప్రభుత్వం ఏర్పాటైన డెబ్బై ఎనిమిది గంటల్లోపే ఆరు గ్యారంటీలు గ్యారంటీల పథకంలో భాగంగా మొదటి గ్యారంటీ పథకమైన మహాలక్ష్మి పథకం కింద మహిళలకు, ఆడపిల్లలకు, ట్రాన్స్జెండర్లకు ఆర్ట్ జరుగుతుంది. Telangana రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే ప్రజల కోసం అభయహస్తం పథకాల్లోని ఆరు గ్యారంటీలైన మహాలక్ష్మి పథకం, రైతు భరోసా పథకం, ఇందిరమ్మ ఇల్లు పథకం, గృహజ్యోతి పథకం, యువ వికాసం, చేయూత పథకాల్లో అమలు చేయడానికి జిల్లాలో జగిత్యాల జిల్లాలో ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు జిల్లా వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమం చేపట్టి కోరుట్ల ఆర్టీసీ ఆర్టీసీ డిపోలోని రెండు వందల ముప్పై రెండు బస్సెస్లో ఈ పథకాన్ని అమలు చేయడం జరుగుతుంది. ఈ పథకం కింద జిల్లాలో ఇప్పటి వరకు పదమూడు వన్ నైంటీ టీమ్స్ నూట తొంభై టీంలు మరియు మూడు వందల మూడు వేల ఐదు వందల రెండు కౌంటర్స్ ఏర్పాటు చేసి మూడు లక్షల ముప్పై ఐదు వేల ఏడు వందల ఎనభై ఒకటి దరఖాస్తుని స్వీకరించడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో వరకు వైద్య ఖర్చుల్ని పెంచడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడుకి ప్రారంభం చేసుకోవడం జరిగింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద ఎంపికైన గవర్నమెంట్ మరియు ప్రైవేట్ ఆసుపత్రిలో one thousand eight hundred and twenty two వివిధ శస్త్రచికిత్సలు అందించడం జరుగుతుంది. దా దానికోసం ఇప్పటి వరకు సుమారుగా ఈ ఆర్థిక సంవత్సరం నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. రైతే రాజు. రైతు ఆర్థిక పరిస్థితి పెరిగితే గ్రామ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. ఈ లక్ష్యంతో రైతు భరోసా పథకం ద్వారా రైతులకి, కౌలు రైతులకి ఎకరానికి సంవత్సరానికి పదే పదిహేను వేల రూపాయలు మరియు రైతు కూలీలకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది. ఇప్పటి వరకు జిల్లాలో యాసంగి కాలంలో ఒక లక్ష యాభై నాలుగు వేల ఐదు వందల అరవై నాలుగు మంది చిన్న సన్నకారు రైతులు రైతుల ఖాతాలో నేరుగా సుమారుగా అరవై తొమ్మిది కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. ఈ ప్రక్రియ కొనసాగుతుంది. రెండు హౌస్ హోల్డ్స్ మరియు MUNICIPAL హౌస్ హోల్డ్స్ని కవర్ చే చేయడం జరిగింది. ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ప్రతి గ్రామ పంచాయతీ మరియు MUNICIPAL వార్డులలో స్పెషల్ కౌంటర్స్ ఏర్పాటు చే చేయడం జరిగింది. ఈ స్పెషల్ కౌంటర్స్లో ఇతర సమస్యలకి సంబంధించి ముఖ్యంగా కొత్త రేషన్ కార్డులు కోసం అరవై రెండు వేల మూడు మూడు వందల ఐదు దరఖాస్తులని తీసుకోవడం జరిగింది. ఈ దరఖాస్తుని ప్రజాపాలన పోర్టల్లో డిజిటలైజేషన్ చేయడం జరిగింది.
ఆడబిడ్డల్ని మహాలక్ష్మిగా భావించి వారి స్వేచ్ఛకై నూతన ప్రభుత్వం ఏర్పాటైన డెబ్బై ఎనిమిది గంటల్లోపే మహాలక్ష్మి పథకం కింద మహిళలకు, ఆడపిల్లలకు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ ప- పథకాన్ని డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడున ప్రారంభించుకోవడం జరిగింది. ఈ పథకం ద్వారా JAGTIAL, మెట్పల్లి, కోరుట్ల ఆర్టీసీ ఆర్టీసీ డిపోల్లోని రెండు వందల ముప్పై రెండు బస్సెస్లో ఈ పథకాన్ని అమలు చేయడం జరుగుతుంది. ఈ పథకం కింద జిల్లాలో ఇప్పుడు వరకు ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని వినియోగించుకోవడం జరిగింది. ఈ పథకం ద్వారా మహిళా ప్రయాణికులు సంఖ్య నలభై ఎనిమిది శాతం నుండి అరవై ఎనిమిది శాతం వరకు పెరిగింది. మహిళా ప్రయాణికుల సంఖ్య పెరగడం పెరిగింది. అదేవిధంగా మహాలక్ష్మి పథకం ద్వారా అర్హులైన మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రారంభం చేసుకోవడం జరిగింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద ఎంపికైన గవర్నమెంట్ మరియు ప్రైవేట్ ఆసుపత్రిలో గృహ యజమానులకు ఉచిత విద్యుత్ అందించడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇల్లు పథకం ద్వారా ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది. మరియు ఎస్సీ ఎస్టీలకు ఈ పథకం కింద మరో లక్ష రూపాయలు అదనంగా సహాయం అందించడం జరుగుతుంది. ఇల్లు లేని telangana అమరవీరుల కుటుంబాలకి మరియు ఉద్యమకారులకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది. ఇప్పటి వరకు జిల్లాలో యాసంగి కాలంలో ఒక లక్ష యాభై నాలుగు వేల ఐదు వందల అరవై నాలుగు మంది చిన్న సన్నకారు రైతులు రైతుల ఖాతాలో నేరుగా సుమారుగా అరవై తొమ్మిది కోట్ల రూపాయలు రావడం జరిగింది. వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోబడుతుంది. ఫలితాలు అందించాలనేదే ప్రభుత్వం ఉద్దేశం. జిల్లాలోని ప్రభుత్వ సంక్షేమ పథకాలు అని జిల్లాలోని అన్ని రంగా జిల్లాని అన్ని రంగాల్లో అగ్రగామి పథకం ద్వారా వృద్ధుల పెన్షన్ రెండు వేల పదహారు రూపాయలు నుండి నాలుగు వేల రూపాయలు మరియు దివ్యాంగులకి ఐదు వేల రూపాయలు పెంచి త్వరలోనే అందించడం జరుగుతుంది. శ్రీ గౌరవ ముఖ్యమంత్రి సారథ్యంలో ప్రజాప్రభుత్వం యువతకు ఉపాధి, ఉద్యోగ కల్పన, స్కిల్ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా Telangana state public service commission వ్యవస్థ ప్రక్షాళనకు ఇప్పటికే ప్రభుత్వం కార్యాచరణ మొదలుపెట్టి నూతన CHAIRMAN మరియు సభ్యుల్ని నియమించడం జరిగింది. త్వరలో ఉద్యోగ నియామకాలు, ఖాళీల భర్తీకి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. హైదరాబాద్లోని మహాత్మా జ్యోతిరావు ఫులే ప్రజాభవన్లో ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం ప్రజావాణి పేరుతో ప్రజా సమస్యలు వినేందుకు అధికార యంత్రాంగం మంత్రుల సమక్షంలో అందుబాటు అందుబాటుతో అందుబాటులో ఉండి అర్జీలు స్వీకరించడం జరుగుతుంది. దీనిలో భాగంగా జగిత్యాల జిల్లాకి సంబంధించి ఇప్పటి వరకు యాభై ఒకటి దరఖాస్తులు రావడం జరిగింది. వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోబడుతుంది. అదేవిధంగా జిల్లాలో కూడా ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. రాష్ట్రంలోని చిట్ట చివరి చివరి లబ్ధిదారులకి కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి ఫలితాలు అందించాలనేదే ప్రభుత్వం ఉద్దేశం. జిల్లాలోని ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు అందించాలని, జిల్లాలోని అన్ని రంగాల జిల్లాని అన్ని రంగాల్లో అగ్రగామిగా ఉంచాలని నిరంతర కృషి చేస్తున్న పార్లమెంట్ సభ్యులకి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారికి, శాసన మండలి సభ్యులకి, శాసన సభలు మరియు స్థానిక సంస్థ సమర్థవంతంగా అమలు చేస్తున్న వివిధ శాఖల అధికారులు, ఉద్యోగులు, ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలపై విస్తృత ప్రచారం చేస్తున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకి నా ధన్యవాదాలు. ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను పటిష్టం పటిష్టంగా అమలు చేయడానికి మరింత అంకిత భావం, శక్తి వంచన లేకుండా కృషి చేయడానికి అందరూ ముందుకు రావాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
అభ్యున్నతే లక్ష్యంగా పనిచేస్తున్న మన ప్రభుత్వం మహిళా స్వశక్తి సంఘాలకు బ్యాంకు రుణాల పంపిణీ కోసం ముందుగా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి సోమ రాజేశ్వర్ గారు, ఆర్డీఓ కుడి వైపు నుండి రావాలి, ఎడమ వైపు నుంచి వెళ్లాల్సిందిగా విన్నవిస్తున్నాం గౌరవ అధికారులకు.
సివిల్ సప్లైస్ విభాగం నుండి Venkata district civil supplies officer, civil supplies నుంచి వి హరితం గారు district manager civil supplies, employment department నుండి సత్యమ్మ గారు డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్ ఆఫీసర్, ఎక్సైజ్ విభాగం నుండి పి శ్రీధర్ గారు excise superintendent, mines and geology విభాగం నుండి విజయ్ కుమార్ రాథోడ్ గారు అసిస్టెంట్. అదేవిధంగా హౌసింగ్ విభాగం నుండి జె రాజేశ్వర్ గారు డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారిని ప్రశంసా పత్రాలు అందుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా executive director S C corporation B R engineer M Tirupati గారు సీనియర్, రెహమాన్ గారు డిస్ట్రిక్ట్ పంచాయత్ రాజ్ ఇంజనీర్, పంచాయత్ రాజ్ విభాగం నుండి ఓ ఆఫీసర్, ఆసియా నాజ్ గారు సీనియర్ అసిస్టెంట్, బి ప్రణీత్ గారు సీనియర్ అసిస్టెంట్, ఏ మహిపాల్ గారు senior assistant, J Pratap Singh గారు district horticulture officer, municipal admission నుండి. విధంగా హౌసింగ్ విభాగం నుండి జె రాజేశ్వర్ గారు డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా జి రాజేంద్ర ప్రసాద్ గారు hand holding resource person, Dilip గారు N I C technical person, R Devaraj గారు వాచ్మెన్, టి షాదాబ్ హకీం గారు సూపరింటెండెంట్ గారు, ఎం తిరుపతి గారు సీనియర్, ఆసియా నాజ్ గారు senior assistant, B senior assistant, A Mahipal గారు సీనియర్ అసిస్టెంట్, వి ఆమని గారు, డిఏఆర్ JAGTIAL ఎం ప్రణీత్ గారు, Malyal P S Malyal C H Srinivas గారు, డిఏఆర్ JAGTIAL ఎం ప్రణీత్ గారు, పిఎస్ మల్యాల్ సిహెచ్ శ్రీనివాస్ గారు, పిఎస్ ఇబ్రహీంపట్నం
आप इधर आ जाओ, उनको दे दो जो भी है उनको लाइन में।
I T and C Jagtial S Gangadhar గారు, భరత్ కుమార్ గారు, D S P Jagtial S Jagtial town S G Sagar గారు, P S Raikal T B Mallesh గారు, P S P S Mallapur S Kiran Kumar, P S Kathlapur G Navi, D C R B Jagtial Anil గారు, D M T O Jagtial M D Maulana గారు,
ఎనిమిది జరిగింది, అవసరం లేదు.
కోరుట్ల ఎం హరీష్ గారు. అదేవిధంగా తర్వాత agriculture market committee Jagtial backward classes department.
ఎక్కడ చేస్తారు ఇది రాగి అంబలి?
దీనిలో వేసుకుంటారా?
As part of our government program, every G P should have Vaikuntha Dwaram.
Madam మన
This is the concept, this is the blocking platforms, these are toilets, and this is the waiting room. And this is the, as part of sanitation, uh, we are constructing community soak pit, and we are uh, using dual purpose. We are using tin pit toilets.
Toilets verification is done.
Two thousand three హండ్రెడ్లో టూ థౌసండ్ అయింది ఈరోజు.
నడురు మీరు. కాన్సన్ట్రేషన్ చేస్తాం కానీ వాళ్ళు ఇప్పుడు ఇంగ్లీష్ రాకపోతే అడుగు గడువు సార్ అటు జరిగితే గిట్ట.
Madam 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 ఇటు తిరగండి.
How much is the cost?
Madam madam.
మీరు అడ్డు పోదు గిల్ల గిల్ల.
Madam madam.
గీ మేడం మేడం కొంచెం
మేడం మేడం కొంచెం రండి మేడం. మేడం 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 ఒకసారి.
हाँ, इतना बड़ा चॉकलेट होना, चॉकलेट केक होना बड़ा నాకు मैं उमर को दे
అటు సైడ్ పెట్టరా. ఉండండి సార్, ఉండండి.
हाँ
నువ్వేనా?
बोले तो
శారీ మేడంకి
हाँ
Sir sir madam ఇక్కడ చూడండి. మేడం ఇక్కడ, మేడం ఇక్కడ చూడండి. Madam madam okay.
అక్షింతలు వేయండి మేడం, ఇక బ్లెస్సింగ్స్ మేడం వేయండి మీరు. సార్, మీరు కూడా.
ఓకే.